హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు బోడుప్పల్ బస్ డిపోకి దాదాపు టూ కిలోమీటర్స్ దూరంలో ఉండే టెలిఫోన్ కాలనీలో వెలిసిన శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ వారి ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లికి మైలలు తీసే కార్యక్రమం ఈరోజు సాయంత్రం చేపట్టారండి. ఈ మైలలు తీయడం అనంటే అమ్మవారిని శుద్ధి చేయడం అన్నమాట. భక్తుల కోరిన కోరికలు తీర్చి వారి కొంగు బంగారం చేసే చల్లని తల్లి టెలిఫోన్ కాలనీలోని ఎల్లమ్మ తల్లి. అమ్మవారి చల్లని దయ ఉంటేనే అమ్మవారి దర్శన భాగ్యం జరుగుతుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారిని ఈరోజు శుద్ధి చేసి ఈ రోజు నుండి కార్యక్రమాలు చేపడుతున్నారండి. ఏ రోజు ఏ కార్యక్రమం ఏ టైంకి జరుగుతుంది, ఏమేం కార్యక్రమాలు ఈ మాసంలో చేపడుతున్నారు అని పంతులు గారి మాటలలో విందామండి.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 రేణుక ఎల్లమ్మ దేవాలయం టెలిఫోన్ కాలనీలో టెలిఫోన్ కాలనీ వాసులకు మనవి. మన కాలనీలో ఉన్న శ్రీ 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 రేణుక ఎల్లమ్మ దేవాలయంలో ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ఏడు గంటలకు అమ్మవారికి మైలలు తీసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా సాయంకాలం ఆలయానికి చేరుకొని అమ్మవారి మైల తీసే కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా మనవి. అలాగే ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆరో తారీఖు ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకు కలశ స్థాపన, అమ్మవారి వాస్తు పూజ, హోమ కార్యక్రమం, ఆ తర్వాత అమ్మవారి అభిషేకము, పైన గోపుర కలశానికి అభిషేకం జరుగుతుంది. కాబట్టి ఆదివారం కూడా భక్తులందరూ కూడా శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయానికి వచ్చేసి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా మనవి. అలాగే సోమవారం ఏడో తారీఖు ఉదయాన్నే వాళ్ళు వచ్చేసి మన దేవాలయంలో పటం వేసి పుట్టమన్ను కప్పడానికి వెళ్ళొస్తారు. ఆ తర్వాత మన చుట్టుపక్కల ఉన్న గ్రామ దేవతలందరికీ కూడా బోనాలు, ఒడిబియ్యం సమర్పణ జరుగుతుంది.
ఆ తర్వాత సాయంకాలం గంగ తెప్పకు వెళ్ళొస్తారు. ఆ రోజు గంగకు వెళ్ళొస్తారు. ఆ తర్వాత ఆ రోజు సోమవారం సాయంత్రము అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. సేవా కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులు సోమవారం కూడా వచ్చేసి అమ్మవారి సేవకు సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా మనవి. ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజు ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో శ్రీ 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 రేణుక ఎల్లమ్మ జమదగ్ని స్వామివారి వివాహ మహోత్సవం జరుగుతుంది. కళ్యాణం జరుగుతుంది అమ్మవారిది. మంగళవారం ఉదయం కూడా కళ్యాణానికి వచ్చేసి అమ్మవారి కళ్యాణాన్ని తిలకించి అమ్మవారి కళ్యాణాన్ని తిలకించి ఆ తర్వాత అమ్మవారి కళ్యాణం అయిపోయినాక మధ్యాహ్నం సమయంలో బోనాలు మన కాలనీ వాసులందరూ కూడా తీసుకొస్తారు. ఆ బోనాల కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా మనవి. శ్రీ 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 రేణుక ఎల్లమ్మ దేవాలయం వారి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మా మనవి.